భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. వేదికను అలంకరించినటువంటి పూజ్యులు, గురుతుల్యులు, గౌరవనీయులు శ్రీ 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 సంగ్రామ మహారాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి మిగతా పెద్దలకి, నాటి కరసేవ కార్యక్రమంలో పాల్పంచుకుని నాటి కరసేవకుల కలని నేడు నరేంద్రుడు నిజం చేసి అయోధ్యలో జనవరి ఇరవై రెండవ తారీఖున రామజన్మభూమి మందిర నిర్మాణ పూర్తి అయిన సందర్భం లోపల రామలల్లాను ప్రారంభించుకున్నటువంటి సందర్భంలో నాడు కరసేవకు పోయి నాడు వారు అనేక రకాలైనటువంటి అవస్థలు, ఇబ్బందులకు గురైనప్పటికీ కూడా వారి కలను, వారి స్వప్నాన్ని సాకారం చేసినటువంటి తరుణంలో ఉమ్మడి మెదక్ జిల్లా నుంచి నాడు కరసేవలో భాగస్వాములై వారి కల నెరవేరినటువంటి ప్రస్తుత తరుణంలో కరసేవకులకు చిరు సన్మానం కార్యక్రమం పేరిట ఈ రోజు స్వామీజీ చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం నిజంగా అభినందనీయం. నాడు కరసేవలో పాల్గొన్నటువంటి వారందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి రామభక్తులైనటువంటి మీరు నిజమైనటువంటి కోరిక ఐదు వందల సంవత్సరాలుగా జరిగినటువంటి పోరాటానికి ఒక ముగింపును తెచ్చింది నాటి కరసేవ కార్యక్రమం. ఎవరు అవునన్నా కాదన్నా నాడు కరసేవ కార్యక్రమం జరిగిన తర్వాతనే అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరుగుతుంది అనేటువంటి విశ్వాసం హిందూ బంధువులలో నెలకొన్నది అనేది నూటికి నూరు శాతం వాస్తవం. ఆ కార్యక్రమం అద్వానీ గారు చెప్పినట్టు నరేంద్రుణ్ణి ఆ శ్రీరామచంద్రులే తన గుడి కట్టడానికి ఒక వారధిగా, ఒక టూల్ గా ఎన్నుకున్నారని చెప్పి మనమందరం భావిస్తూ మీ మా మనందరి ప్రపంచంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరి కలైనటువంటి భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణాన్ని పూర్తి చేసుకోవడానికి పునాది వేసిన మీకు అందరికీ కూడా మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి వేదికకు, వేదిక మీద ఉన్నటువంటి పూజ్యులైనటువంటి పెద్దలందరికీ కూడా శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తూ మీకు అందరికీ మరొకసారి కృతజ్ఞతా వందనాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్. ఇంత మెల్లగా చెప్తే కరసేవకులు తృప్తి ఉంటుందా? మిగతా జనం గట్టిగా చెప్పు. జై శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.